హాయ్ అండి, welcome to ADSK channel. ఈరోజు మీకు మెంతి కూర పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందరూ చులకనగా తీసేస్తారు కదండి, ఆకుకూరలా, ఆకుల్లో ఏముంటాయి, ఏంటిది అనేసి అంటారు. పిల్లలైతే పక్కన తీసి పెడతారు. సో ఫస్ట్ దాని ఇంపార్టెన్స్ అనేది మనం తెలుసుకుంటే ఒక్కో రకం ఆకులో ఒక్కొక్క రకం విలువలు ఉంటాయండి. అది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఫస్ట్ అయితే మనం మెంతి కూర గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఐరన్, సెలీనియం, కాల్షియం, ఇంకా మినరల్స్, విటమిన్స్ అనేది ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా జింక్ కూడా చాలా ఉంది. దీనివల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉందంటే, ఈ మెంతి కూర మనకి డయాబెటీస్ తగ్గించడంలోను, ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడానికి, ఇంకా గుడ్ కొలెస్ట్రాల్ అనేది పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. దానివల్ల వెయిట్ రిడక్షన్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అల్సర్స్ ఉన్న వాళ్ళు, హార్ట్ బర్న్స్ ఉన్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా బ్రాంకైటిస్, కాఫ్ అనేది వస్తుంటే వాళ్ళకి కూడా బాగా తగ్గిస్తుంటుంది. ఇంకా మగవారిలో టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది ఇంక్రీజ్ చేస్తుంది. బాలింతల్లో పాలు బాగా పెరగడానికి బాగా హెల్ప్ అవుతుందండి. పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి తగ్గించడానికి ఈ మెంతి కూర బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా కడుపులో నులి పురుగులు, ఆర్థరైటిస్ లాంటి కీళ్ళ నొప్పులు, ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్, నోటి పూత, అనీమియా ప్రాబ్లమ్స్ అన్ని కూడా బాగా తగ్గిస్తుందండి ఈ మెంతి కూర. ఇక మన వంటకి వచ్చేస్తే ముందుగా ఒక మెంతి కూర కట్ట తీసుకొని ఆకులన్నీ సెపరేట్ చేసి 2-3 సార్లు బాగా వాటర్ లో వాష్ చేసి తర్వాత ఉప్పు వేసి నానబెట్టండి 1 అవర్ దాకా. ఈ పైన ఆకుల్ని మనం బాగా గట్టిగా రుద్ది రబ్ చేయలేం కదండి, సో అందుకు జర్మ్స్ ఏమన్నా, పెస్టిసైడ్స్ ఏమన్నా ఉంటే పోతాయి. తర్వాత 2 కప్పుల కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసి ప్రెషర్ కుక్కర్ లో వేసుకోవాలి. దాంతో పాటు కడిగిన మెంతి కూర, 2 టమాటోలు, 4 పచ్చిమిరపకాయలు. ఇది కారం ఎక్కువ ఉన్నాయి అందుకే తక్కువ తీసుకున్నాను, మీరైతే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ ఉంటే కారం. ఇంకా పసుపు, తగినంత ఉప్పు, మీకు టేస్ట్కి తగ్గట్టు. 5 నుంచి 6 గ్లాసుల వాటర్ పోసి ప్రెషర్ కుక్కర్ ఆన్ చేసుకోవాలి. 3 నుంచి 4 విజిల్స్ వరకు వదిలేసి పోపుకు రెడీ చేసుకోవాలి. దానికి పెద్ద గార్లిక్, ఒక ఉల్లిపాయ తీసుకొని గార్లిక్ కచ్చాపచ్చాగా దంచుకొని తర్వాత ఉల్లిపాయని సన్నగా తరిగి ఇంకా 2 రెమ్మల కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు తీసుకొని పక్కన ఉంచుకోవాలి రెడీగా. 4 విజిల్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీరు చూడొచ్చు, టమాటోలు అలానే ఉన్నాయి కానీ ఉడికింది. సో గరిటెతోనే మ్యాష్ చేసేయచ్చు. పచ్చిమిరపకాయలు కూడా గరిటెతో మ్యాష్ చేసేస్తే అలానే కూడా బాగుంటుంది. లేదంటే పిల్లలు వేరు పెడతారు కాబట్టి మ్యాషర్తో మొత్తాన్ని మ్యాష్ చేసేస్తే కొంచెం బాగా కలిసిపోతుంది, ఆకు తీయడానికి ఉండదు, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. తర్వాత చింతపండు రసం బాగా పిండుకొని ఇంకా హాఫ్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ కారం వేసుకొని కలిపేసి బాగా మరిగించాలి. పప్పు మరిగే టైంలో పోపుకు రెడీ చేసుకోవాలి. దానికి ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, ఉద్దిపప్పు, ఇంకా ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. దాంతోపాటు కరివేపాకు అవన్నీ వేగుతుండగా ఇంకా కచ్చాపచ్చాగా దంచుకున్న గార్లిక్ వేసుకొని కూడా వేయించుకోవాలి. తర్వాత తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి బాగా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ పోపుని మ్యాష్ చేసుకున్న పప్పులో వేసి బాగా కలపాలి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి మెంతికూర పప్పు రెడీ అండి సర్వింగ్. ఇన్ని ఉపయోగాలున్న ఈ మెంతికూర పప్పుని తప్పకుండా మీ డైట్లో చేరుస్తారని ఆశిస్తున్నాను.